మన భారతదేశం కొన్ని వేల ఆలయాలకు నెలవు. అవే మన దేశ గుర్తింపు. అలాంటి ఆలయాలను ఎన్నిటినో విదేశీ పాలకులచే ధ్వంసం చేయబడ్డాయి. ఆ ఆలయాలు ధ్వంసం కావడానికి పూర్వం ఎలా ఉండేవో ఇప్పుడు చూద్దాం. కర్ణాటక హంపిలోని ఎన్నో దేవాలయాలను పదిహేను వందల అరవై ఐదులో తాలికోట యుద్ధంలో సుల్తానులు ఎన్నిటినో ధ్వంసం చేశారు. అందులో ఈ రాతి రథం ఒకటి. గ్వాలియర్లో ఉన్న సహస్ర బాహు దేవాలయం పదిహేనవ శతాబ్దంలో మొఘల్ సైనికులచే ధ్వంసం చేయబడింది. పదమూడవ శతాబ్దంలో నరసింహదేవుడు నిర్మించిన కోనార్క్ సూర్య దేవాలయాన్ని పదిహేను వందల ఎనిమిదిలో ముస్లిం జర్నల్ అయిన కాలాపహాడ్ సుల్తాన్ చే ధ్వంసం చేయబడింది. ఎనిమిదవ శతాబ్దంలో కాశ్మీర్లో లలితాదిత్య చే నిర్మింపబడిన మార్తాండ్ సూర్య దేవాలయం పద్నాలుగు వందల పదిలో సికందర్ షా చే, ఇంకా బీహార్లోని నలంద విశ్వవిద్యాలయం పన్నెండు వందల రెండులో బక్తియార్ ఖిల్జీతే ధ్వంసం చేయబడింది. ఇంకా ఇలా ఎన్నెన్నో. ఎవరు ఎంత ధ్వంసం చేసినా మన సంస్కృతిని ఎవరు ఏమీ చేయలేరు అనే విధంగా టీవీగా నిలబడి మన దేశ గౌరవాన్ని నిలబెడుతూనే ఉన్నాయి.